హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను సొరకాయ పప్పు చేస్తున్నాను. సొరకాయ పప్పుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూద్దాము. పప్పు, ఆనియన్స్, టమోటా, చిల్లీ, చింతపండు, మెంతులు, సొరకాయ. అలానే పోపుకు కావలసిన పదార్థాలు ఎండుమిర్చి, వెల్లుల్లి, ఆనియన్స్, కరివేపాకు, ఆవాలు, పసుపు, జీలకర్ర. అలానే ముందుగా కడిగుంచుకున్న పప్పును రెడీగా చేసుకోవాలి. అందులోనే గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. అలానే ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమోటా వేసుకోవాలి. అందులోనే ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత కట్ చేసి ఉంచుకున్న సొరకాయ వేసుకోవాలి. అలానే మెంతులు వేసుకోవాలి. అందులోనే చింతపండు వేసుకొని 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత కుక్కర్ ఆయిల్ కూడా వేసుకోవాలి. అలానే కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. ఒక 3-4 విజిల్స్ వచ్చిన తర్వాత అది చల్లారిన తర్వాత అందులో ఉన్న పప్పుని విడిగా తీసుకొని దాన్ని మనము స్మాష్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అలా చేసుకున్న పప్పుని మనం ముందుగా పోపు ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న ఉన్నాయి కదా, ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. అది బాగా హీట్ అయిన తర్వాత అందులో ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. అవి మంచిగా వేగిన తర్వాత కరివేపాకు కొంచెం వేసుకోవాలి. అది అయిన తర్వాత తెల్లగడ్డ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ముందుగా రెడీగా ఉంచుకున్న పప్పును మనము అందులో వేసుకోవాలి. అలా పప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అలా కలుపుకున్న తర్వాత బాగా ఉడికిన తర్వాత పప్పు దించుకోవాలి. ఈ పప్పు మనము చపాతీలోకి బాగుంటుంది, అలానే రైస్లోకి బాగుంటుంది. అలా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.